ఆ పిల్లెవరు?
చనిపోయిన మూర్తి అన్నయ్య కూతురు.
ఓ,
దాని ఇన్స్టిట్యూటే మేము ధ్వంసం చేశాం.
ఆ ఆపిల్ ఇన్స్టిట్యూట్ని ధ్వంసం చేశారా? బంధువులమ్మ ఇన్స్టిట్యూట్ని ధ్వంసం చేసి ఎంత పెద్ద పంచాయతీ చేశావు. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు ఎదవా అంటున్నాను? అవును, ఈ అబ్బా కొడుకు ఇక్కడికి ఎలా వచ్చారు?
అదే మన ఎమ్మెల్యే కొడుకు, ఆ అమ్మాయి ఫ్రెండ్స్ అట.
ఇదిగో చూడు, ఇకపైన మన వీధిలోకి మన ఊరిలోకి అబ్బా కొడుకు రాకూడదు.
అలాగే, కానీ అది మనం డిసైడ్ చేయలేం, సంఘమే డిసైడ్ చేయాలి.
సంఘమే డిసైడ్ చేయాలి.
అవును.
సరే, సంఘాన్ని పిలువు, మాట్లాడదాం.
సరే, రమ్మని చెప్తాను.
బాబు, నాన్న ఉన్నంత వరకు సంఘంలో ఒక మంచి బంధం ఉండేది. కానీ మీరు అలా లేరు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు సంఘాన్ని పట్టించుకోలేదు. అందువల్ల సంఘంలో ఉన్న వాళ్ళకి మీ మీద మర్యాదను నమ్మకము లేదు. ఇంకా చెప్పాలంటే ఊర్లో ఉన్న కుర్రాళ్ళు మీ మీద చాలా కోపంతో ఉన్నారు బాబు. అందుకే అందరితో మాట్లాడి ఇక్కడికి.
నాతో ఉండే మీరే ఇలా మాట్లాడుతున్నారు.
అయ్యో, అదే
సరే, తప్పే. నేను ఇప్పుడు ఏం చేయాలి?
అదేం లేదు, క్షమాపణ అడగమని అడుగుతున్నారంతే.
క్షమాపణేగా, చెప్తే పోలా. క్షమించండి.
బాబు, ఇలా కాదు బాబు, కాళ్ళ మీద పడి క్షమించమని అడగాలంట.
ఏ కాళ్ల మీద ఎవరి కాళ్ల మీద ఎవరు పడాలి?
తమ్ముడు
షణ్ముఖవేలు,
ఏంటి తమ్ముడు?
కూర్చో.
కూర్చో.
బాబు, మీరని కాదు, ఎవరైనా సరే సంఘం నియమం ఇదే. దయచేసి తప్పుగా అనుకోకండి. ఇది సంఘం యొక్క నిర్ణయం, అందుకే.
లోపలికి వెళ్ళొస్తాను. కూర్చోండి కూర్చోండి.
రత్నవేలు, మీ నాన్నగా చెప్తున్నా, నీ పైవాడి దగ్గర ఓడిపోతే పర్వాలేదు, నీ స్నేహితుడి దగ్గర ఓడిపోతే పర్వాలేదు, కానీ ఎన్నటికీ నీ కిందున్నోడి దగ్గర ఓడిపోకు. అది నీ మరణానికి సమానం. అర్థమైందా?
బాబు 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 చాలు బాబు, ఇది చాలు బాబు.
రత్నవేల్, భయపడకు, ఏం లేదు, మనమే మనమే గెలుస్తాం. ఆ మహారాజు ఊళ్ళోకే అడుగు పెట్టలేడు, చూసుకుందాం.
ఏయ్యా, ఏంటి సమస్య?
చూస్తే కనపడతలేదా? ఊర్లో ఒకడు చచ్చాడు, ఇక్కడికి ఎవరు రాకూడదు, వెనక్కి వెళ్ళండి.
సరేనయ్యా, మేము వెళ్ళి పరామర్శించి వస్తామయ్యా.
మిమ్మల్ని ఎవరన్నా పిలిచారా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి. ఏయ్ బండి తీవయ్యా, ఎవరు ఇక్కడ ఉండకూడదు, అందరూ వెళ్ళండి.
ఏయ్యా, ఎందుకయ్యా అలా మాట్లాడుతున్నావు?
వేరేలా మాట్లాడాలి? అయ్యా స్వామిని కాళ్ళ మీద పడి అడగమంటావా? వెళ్ళండి అయ్యా. ఏయ్ చూస్తారేంటి, వెళ్ళమని చెప్పండి. ఏయ్ వెళ్ళండి అయ్యా.
వీళ్ళు గొడవ చేస్తున్నారు, వెళ్ళిపోదాం. రే బండి రివర్స్ తీ.
వచ్చేశారు. ఇదే పరిస్థితి అన్ని ఊర్లలో మీకు.
వెళ్ళండి వెళ్ళండి. ద్రోహి తిరిగి వెళ్ళు, ద్రోహి తిరిగి వెళ్ళు, ద్రోహి తిరిగి వెళ్ళు, ద్రోహి తిరిగి వెళ్ళు. మీ ఎన్నికల్ని బాయ్కాట్ చేస్తున్నావు, నువ్వు ఊర్లోకి రాకూడదు, వెళ్ళిపో.
ఏంటి రావయ్యా నువ్వు అలా మాట్లాడేది?
అదంతా అప్పుడు, నువ్వు ఊర్లోకి రాకూడదు, వెళ్ళిపో.
ఊర్లో కాపు కట్టారు, బయటూరు వాళ్ళు ఎవరు లోపలికి రాకూడదు.
ఇలా చూడు మహారాజు, ఇక మీదట నువ్వు ఏ ఊరికి వెళ్ళలేవు, ఏ వీధిలోకి వెళ్ళలేవు. ఎటూ వెళ్ళనివ్వకుండా నిన్ను తరిమి కొట్టేసి ఈ ఎలక్షన్లో మేము ఎవరో చూపిస్తాం.
వీరా, ఇప్పుడు ఏమైందని?
ఏమైందా? ఆ మనిషి పదేళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఒక్క వీధి వదలకుండా మంచి చెడు అన్నిటికీ వెళ్ళి నుంచున్నాడు. కానీ ఈరోజు ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు చెప్పాడని వాడి పరువు పోకూడదని ఊరు మొత్తం వ్యతిరేకంగా నిలబడుతోందంటే నాకేం అర్థం కావట్లేదు లీలా. అయినా అదేలా ఒకటి కోపం వెయ్యి మంది పరువుగా మారుతుంది? అక్కడ ఊళ్ళోకి నలుగురు సడన్ గా వచ్చి నా పరువు నా గౌరవం నిలబడుతున్నారు. నెక్స్ట్ మినిటే వాడి వెనక నాలుగు వందల మంది నిలబడుతున్నారంటే అదెలా సాధ్యం? అర్థం కాలేదు కదా. అంతకంటే అసహ్యం సొంత పార్టీ వాడే వాళ్ల మధ్య మొహం దాచుకొని నిలబడుతున్నాడు.
ఇప్పుడు నేను ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావట్లా.
వీరా, ఇటు చూడు, నన్ను చూడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? హా? వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అంటున్నావు కదా. మీ సొంత వాళ్ళు ఏం చేశారు? ఇరవై మంది ఇరవై మంది వాడి దగ్గర డబ్బులు తీసుకుని మీ నాన్నని ఎదిరించి నిలబడ్డారు. అందులో ఇద్దరు మీ నాన్న తోడుగా ఉండేవాళ్లే. ఇంతకీ ఈ విషయం మొత్తం అందరికీ తెలుసు. దీన్నేమనాలి? దీన్ని మనం కుల సమస్య, మత సమస్య, డబ్బు సమస్య అని అనుకుంటే మనకి పిచ్చికి పోతుంది. ఎందుకంటే ఈ మూడు కలిసి ఒకటిగా కొడుతున్నాయి. అది ముందు అర్థం చేసుకో.
అన్నీ కలిసి కొడుతున్నాయి కదా, వాటిని ఎదిరించి మీరేం చేయగలుగుతున్నారు? అడ్డమైన కారణాలు మాత్రమే చెప్పగలం.
వీరా, కొంచెం బయటకు వచ్చి చూడు.
ఏంటి నాన్న?
రా.
ఏంటి సార్, తినడానికి పిలిచారు, చదవడానికి పిలిచారు, ఊరు చూడటానికి మిమ్మల్ని పిలిచారు, కోట్లాటకి మాత్రం ఒంటరిగా వెళ్ళిపోయారు.
ఎందుకు సార్ ఆవిడ్ని చూస్తున్నారు? మా చేతులు పట్టుకొని లాక్కొచ్చి నిలబెట్టడానికి మేమేం చిన్న పిల్లలమా?
తమ్ముడు, మీరందరూ కలిసి రావడం నాకు సంతోషమే, కానీ ఇది నా ఒక్కడి సమస్య. చదువుకునే వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం నాకు ఇష్టం లేదు. అందరూ బయలుదేరండి, వెళ్ళిపోండి.
ఏది సార్ మీ సమస్య? ఏది మీ సమస్య? మీరు ఓటు అడిగేటప్పుడు మా ఇంటికే కదా వచ్చారు. అయితే ఎలా మీ సమస్య అవుతుంది? ఎలా మీ సమస్య అవుతుంది సార్? మిమ్మల్ని ఒకడు మా ఇంటికి రాకూడదంటే అది అడిగే హక్కు నాకే ఉంది సార్. నేనే సార్ అడుగుతాను. మీరు పిలిచినా పిలవకపోయినా నేను వస్తాను సార్, వచ్చి అడుగుతాను సార్. పదండి సార్, ఇంటికి వెళ్దాం.
సరేమ్మా, నేను వస్తాను, తప్పకుండా వస్తాను. కానీ ఇప్పుడు అందరూ బయలుదేరండి. ఇప్పుడు మీరు నాతో నుంచున్నారంటే మీ అమ్మా నాన్నలు మాత్రమే కాదు, మీ బంధువులను కూడా ఎదిరించాల్సి ఉంటుంది.
అదెలా సార్? వాళ్ళలాగా మీరు కూడా మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఓటు వేసే వయసు మాకు వచ్చింది సార్. మా ఇంటికి ఎవరు రావాలా రాకూడదన్న నిర్ణయం మేమే తీసుకోవాలి సార్. అది మాత్రమేనా? ఈసారి కూడా మా జీవితంలో మాకు తెలియకుండానే వాళ్ళ సంఘ గౌరవ మర్యాదని మా మీద రుద్దుతున్నారు సార్. ఇదంతా చూస్తుంటే మీకే కోపం వస్తుంది అనుకోవచ్చు సార్. మాకు రాకూడదా సార్?
ఏయ్, నువ్వు చెప్పేదంతా అర్థమవుతోంది, కానీ ఇప్పుడొద్దు, మీరు బయలుదేరండి.
మేమేమీ మీ నాన్నని గెలిపించడానికి రాలేదు, మాకంటూ ఆత్మాభిమానం ఉంది, దాన్ని కాపాడడానికే వచ్చాం. రండి సార్, మీరు రండి సార్, మా ఇంటికి వెళ్దాం.
రేయ్, నేను చెప్తుంటే మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడుతున్నారు.
రే రఘువీరా, అదే ఇంతమంది చెప్తున్నారు కదా, రా చూసుకుందాం రా.
పో వీరా, చూసుకుందాం.
రండి బాబు, మీకోసం ఇంతమంది ఉన్నారు, రండి.
సార్ రండి సార్, రండి.
ఏంటి బాబు నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారు?
ఏం జరుగుతోంది ఇక్కడ? ఆ రోజు గొప్పగా చెప్పారు, సంఘం చెప్తే మహారాజు ఊళ్ళోకి రాలేడని.
ఇది
ఇప్పుడు అబ్బా కొడుకు ప్రతి ఊళ్ళో ప్రతి వీధిలో తిరుగుతున్నారు. ఏంటన్నా ఇదంతా?
అది బాబు, ఇప్పుడు నేను ఎలా చెప్పాలో తెలియట్లేదు. మీరు నేను సంఘం ఏదైనా చెప్తే ఒప్పుకుంటాం కానీ అడ్డుపడము. కానీ ఈ కాలం కుర్రాళ్ళు ఫేస్బుక్ అది ఇదని ఇష్టానికి మాట్లాడుతున్నారు కానీ మనం చెప్పే మాట అస్సలు వినట్లేదు బాబు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే నేనే మీతో.
ఏంటన్నా?
ఏం చేయాలో తెలీదా
బాబు? నేను
అక్కడ పెదవుల కాళ్ళ మీద పడేలా చేసి ఇప్పుడు ఏం చేయాలో తెలీదా? ఏదైనా చేయకపోతే ఒక్కడిని ఒక్కడిని కూడా వదలను.
అయ్యో, మీరు కోప్పడకండి బాబు, దాన్ని ఎలాగైనా సరిచేద్దాంలే. అది ఏదైనా పెద్దగా ప్లాన్ చేసి ఈ కుర్రాళ్ళందరూ ఇంటి నుండి బయట రానివ్వకుండా చేస్తే ఈ సమస్య మొత్తం తీరిపోతుంది బాబు. బాబు, ఏదైనా ఒక పెద్ద తలని వేసేసి ఈ ఊరిని ఒక ఊపు ఊపేస్తే ఇదంతా సరి అయిపోతుంది బాబు, సమస్య తీరిపోతుంది.
ఇప్పుడు ఏం చెప్పారన్నా?
అదే బాబు, ఏదైనా ఒక పెద్ద తలని వేసేసి మన ఊరిని ఒక ఊపు ఊపేస్తే అన్నీ సరైపోతుంది బాబు, సమస్య తీరిపోతుంది.
సరైపోతుందా?
సమస్యలు మొత్తం తీరిపోతుంది బాబు, మొత్తం తీరిపోతుంది.